Hi friends, welcome to SirisDailyVlog. ఈరోజు దోసకాయతో ఆవకాయ ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను అండి. పెళ్ళిళ్ళు అట్లా ఎక్కువగా వడ్డించే దోస ఆవకాయ ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ మనం దానికోసం దోసకాయ తీసుకోవాలండి. పచ్చిగా ఉన్న దోసకాయ తీసుకోవాలి, పండకూడదండి. లైట్ గ్రీన్ కలర్లో ఉండే దోసకాయ తీసుకోవాలి. దీన్ని మనం ముక్కల కింద కట్ చేసేసుకుందాం. మనం ఇలా ముక్కలన్నీ కట్ చేసుకున్నామండి. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఆవకాయ ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. దోసకాయ పెట్టుకోవడం కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం ఒక కప్పు కారం తీసుకోవాలండి. మనం కారం ఎంతైతే తీసుకున్నామో సేమ్ అదే క్వాంటిటీలో ఆవాలు మెత్తగా పొడి చేసుకున్న ఆవపిండి అండి. ఒక కప్పు ఆవపిండి వేసుకోవాలి. హాఫ్ కప్ కంటే కొంచెం ఎక్కువ ఉప్పు తీసుకోవాలి. మనం ఒక కప్పు కొంచెం తక్కువగా తీసుకోవాలండి సాల్ట్, ఎందుకంటే కొంచెం ఒక 2-3 డేస్కి సాల్ట్ అనేది మళ్ళీ ముక్కలకు పట్టేస్తుంది, సాల్ట్ ఎక్కువ అనిపిస్తుందండి. సో ఒక కప్పు కారం, ఒక కప్పు ఆవపిండి, ముప్పావు కప్పు ఉప్పు తీసుకున్నాము. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకుందాము, బాగా మిక్స్ అయ్యేలాగా. ఇప్పుడు ఇందులో మనం వెల్లుల్లిపాయలు వేసుకుందామండి. వెల్లుల్లిపాయ రేకలు తీసుకుని వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మొత్తం మూడు కూడా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకోవాలండి. మిక్స్ చేసుకుని ఇందులో మనం ముందుగా కట్ చేసుకున్నటువంటి దోసకాయ ముక్కలను వేసేసుకుందాము. దోసకాయ ముక్కలు కూడా వేసేసుకొని ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడు ఇందులోనే మనం ఆయిల్ వేసుకోవాలండి. పచ్చళ్ళకి ఎప్పుడు గానుగ నూనె కానీ వేరుశనగ నూనె కానీ వేసుకుంటే బాగుంటుంది. నేను వేరుశనగ నూనె వేసుకుని కలుపుకుంటున్నాను. ఒక 2 కప్పుల నూనె దాకా పడుతుందండి. మొత్తం అంతా కలిసేలాగా మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది 15 డేస్ అయినా కూడా పాడవదండి. కలిపేసుకున్నాం కదండి. దీన్ని మనం జాడీలోకి తీసేసుకుందాము. తడేం లేని జాడీ చూసుకుని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. మనకి ఆయిల్ అనేది మళ్ళీ ఊరుతుందండి, అప్పుడు చూసుకుని వేసుకోవచ్చు. ఒకవేళ కావాలంటే తర్వాత వేసుకోవచ్చు. చాలు మొత్తం ఇంతే అండి. ఎంతో టేస్టీ టేస్టీ దోస ఆవకాయ రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలో దోస ఆవకాయ వేసుకుని పెట్టుకుని ముద్ద చేసుకుని తింటే అద్భుతంగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.